youtuber harsha sai కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం జరుగుతున్నది. harsha sai కేసులో చాలా అపోహలు వినబడుతున్నాయని బాధితురాలి లాయర్ తెలిపారు. అయితే harsha sai దేశం వదిలిపెట్టిపోయాడని, తన టీం ఇక్కడ అందరినీ మేనేజ్ చేస్తుందన్నారు. harsha sai బెట్టింగ్ మాఫియా బయటకు తెచ్చామని, మీడియా సంస్థల మీద కేసులు వేస్తున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, బాధితురాలను మానసిక క్షోభకు గురిచేస్తున్నారని ఆయన అన్నారు. harsha sai కొన్ని ఆడియోలు, వీడియోలను సోషల్ మీడియా ద్వారా రిలీజ్ చేసి బాధితురాలను ఇబ్బందికి గురిచేస్తున్నారని అంటున్న బాధితురాలి లాయర్తో మా ప్రతినిధి గంగాధర్ ఫేస్ టు ఫేస్.
కేసులో బాధితురాలు తరపు న్యాయవాది నాగూర్ బాబు గారు మనతో ఉన్నారు. ఆ కేసు పురోగతి ఎంతవరకు వచ్చింది ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు harsha sai మీద కేసు పెట్టినప్పుడు ఎఫ్ఐఆర్లో ఆ అమ్మాయి ఏం నమోదు చేసింది సార్?
ఎఫ్ఐఆర్లో harsha sai ఎప్పుడు పరిచయం అయ్యాడు, ఎలా పరిచయం అయ్యాడు, పరిచయం అయిన తర్వాత అసలు సినిమా ప్రపోజల్ ఎలా వచ్చింది, సినిమా ప్రపోజల్ వచ్చిన తర్వాత harsha sai తన మీద లైంగిక దాడి ఏ విధంగా చేశాడు, దాన్ని ఎలా చిత్రీకరించాడు, నెక్స్ట్ తన్ను ఎలా నమ్మించాడు, పెళ్ళి అనే పేరుతోటి వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకొని ఎలా నమ్మించాడు, నమ్మించిన తర్వాత వాళ్ళు ఎలా ట్రావెల్ చేశారు, తర్వాత సినిమాకి సంబంధించిన కాపీ రైట్స్కి సంబంధించి ఏ విధంగా తను బ్లాక్మెయిల్ చేశాడు, ఈ ఆడియోస్ని ఏ వీడియోస్ని ముందుగానే ఎలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాడు ఇన్ఫ్లుయెన్స్ తోటి అనే అంశాలతోటి బాధితురాలు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. బాధితురాలు ఎక్కడ కూడా డబ్బు ప్రస్తావన అనేది చేయడం జరగలేదు. అది harsha sai కేవలం అలిగేషన్స్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పోలీసు వారు ఇచ్చిన సమాచారం ప్రకారం harsha sai డే 1 దేశం వదిలిపెట్టి పారిపోవడం జరిగింది.
harsha సాయిని బిగినింగ్ నుంచి మంచోడని నమ్మిన బాధితురాలు అతను మంచోడు కాదు చెడ్డోడని ఆమెకి ఎప్పుడు తెలిసింది?
harsha sai తను ఏ రోజైతే బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడో ఆ రోజే తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళు లీగల్గా కంప్లైంట్ ఇవ్వాలని ప్రయత్నం చేశారు. ఆ కంప్లైంట్ ఎప్పుడైతే ఇస్తారని తెలిసిందో ప్రతి వ్యక్తి కూడా ఒక విషయాన్ని కాంప్రమైజ్ చేయడం కోసం అల్టిమేట్గా ఏదో ఒక స్టేజ్కి దిగజారుతాడు. అదే అతని వాడిన ఆయుధం వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న అడ్డు పెట్టుకొని మీ ఇద్దరు సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నారు, ఇద్దరు సెలబ్రిటీస్, మీ జీవితాలు రోడ్డు మీదకి వచ్చేసేస్తాయి, మిమ్మల్ని ఇంకా మీ స్టేటస్ పోతుంది, జైలుకి వెళ్తాడు, నీ జీవితం కూడా నాశనం అయిపోతుంది అనే ఒక కన్విన్సింగ్ ప్రాసెస్ని అతను తీసుకొని రావడం వల్ల దాన్నే కంప్లైంట్లో మెన్షన్ చేయడం జరిగింది. అందుకే ప్రొడ్యూసర్స్గా ఉన్నటువంటి ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో harsha sai మీద ఇప్పుడు నావాడు అనుకున్నాడు కాబట్టి అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టింది. అంత ఇన్వెస్ట్మెంట్ తోటి ఎంత గ్రాండ్గా రిలీజ్ చేయడం కూడా మనం చూసాం టీజర్. కానీ అప్పటికి కూడా తనకి డబ్బు మీద ఆశ ఉంది కాబట్టి, ఆ డబ్బు మీద ఉన్న ఆశతోటి ఈ మూవీ 100 కోట్లకి వెళ్తుందనే ఉద్దేశం ఉంది కాబట్టి దీన్ని గ్రాప్ చేసుకోవాలి, కాపీరైట్స్ వీళ్ళు ప్రొడ్యూసర్ దగ్గర నుంచి లాక్కోవాలనే ఉద్దేశంతో తను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి కూడా జరుగుతుంది. ఆ విషయం మొత్తం కంప్లైంట్ కాపీలో బాధితురాలు మెన్షన్ చేశారండి.
అంటే కాపీరైట్స్ ఇవ్వాలని డైరెక్ట్గా అడిగారు, లేక కాపీరైట్స్ కోసం ఇంత డబ్బులు కావాలని డిమాండ్ చేశాడు?
కాపీ రైట్సే కావాలని డిమాండ్ చేశాడు. కాపీ రైట్స్ తన పేరు మీద కావాలి, నేనే డైరెక్టర్ని కాబట్టి నాకే అన్ని హక్కులు ఉండాలి, నేను నిన్ను చేసుకోవాలి అంటే నువ్వు కాపీ రైట్స్ ఇవ్వాలనే ప్రపోజల్ కూడా అతను పెట్టాడండి.
harsha sai ఎంతో మందికి సహాయం చేస్తున్నాడని చెప్పారు. అలాంటి వ్యక్తి డబ్బులకి డిమాండ్ చేశాడని అంటే ఎలా అనుకున్నారు?
అంటే ఒక మూవీకి సంబంధించి తనకు ఒక నమ్మకం ఏర్పడింది, ఈ మూవీ 100 కోట్లకి వెళ్తుంది, రామ్ చరణ్ కన్నా ఉంటాడు, అంతకన్నా పెద్ద రీచ్ వెళ్తుందనే నమ్మకం కుదిరింది.
1 కోటి 2 కోట్లు అంటే ఆలోచిస్తారు, కానీ ఒక 100 కోట్లు తనకి స్వార్థం అనేది ప్రతి మనిషికి ఏర్పడింది. ఆ స్వార్థం ఏర్పడింది కాబట్టే తనని ఈ పెళ్లి అనే ప్రపోజల్ తోటి అడ్డు పెట్టుకొని మరి ఈ కాపీరైట్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో తను బ్లాక్మెయిల్ చేశాడండి.
అంటే స్టోరీ వీళ్ళు రిజిస్టర్ చేయించారా లేక ఇంకా అసలు స్క్రిప్ట్ రెడీ అయిందా ఏంటండి?
స్క్రిప్ట్ రెడీ అయింది, స్క్రిప్ట్ రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రైట్స్ కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్, అసలు వీళ్ళకి మెంబర్షిప్ లేదని ఫస్ట్ ఒక ఎలిగేషన్ మనం చూసాం. మీరు చెక్, మేము అన్ని ప్రాపర్గా చెక్ చేసాం, ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్షిప్ ఉంది, కాపీ రైట్స్ వీళ్ళకే ఉన్నాయి. తాను ఎలా అయినా దీన్ని దక్కించుకోవాలన్న ఉద్దేశంతో నెట్ఫ్లిక్స్ కూడా వీళ్ళని అప్రోచ్ అయింది కాబట్టి తనకి ఒక 100 కోట్ల మార్కెట్ ఉందని తను నమ్మాడు కాబట్టి ఈ 100 కోట్లు తనే చెందాలన్న ఉద్దేశంతో వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు.
అంటే ఇప్పుడు harsha sai డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నాడు అని అంటున్నారు కదా, అతను సెలబ్రిటీ అంటున్నారు. అతను ఇట్లా అతని మీదే ఇట్లా చేసుకోడు కదా, చేసుకుంటే అతనికి ఇప్పుడు 100 కోట్లు అతనికి లాస్ కదా.
అతను సెలబ్రిటీ అంటే ప్రొడ్యూసర్ ఉన్నారు. ఇప్పుడు ప్రొడ్యూసర్ స్టేజ్లో ఉన్నప్పుడు సినిమా మీద డబ్బు ఎవరికి వస్తుంది? ప్రొడ్యూసర్కి వస్తుంది. harsha sai కేవలం అందులో యాక్టర్ మాత్రమే, తనకు రెమ్యూనరేషన్ మాత్రమే వస్తుంది.
అంటే అది నిర్మాతలు వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ కూడా ఉండొచ్చు, షేర్స్ కూడా తీసుకుంటారు. ఇప్పుడు
షేర్స్ కూడా తీసుకుంటారనడానికి షేర్స్కి సంబంధించిన అగ్రిమెంట్స్ ఏం లేవుగా.
అది చేసుకోవచ్చు కదా. ఇప్పుడు హర్ష సాయితో అంత బిజినెస్ అవుతుందని నిర్మాత భావించినప్పుడు వాళ్ళిద్దరూ చేసుకోవచ్చు కదా అండర్స్టాండింగ్ వచ్చి.
లేదు కదా. వాళ్ళిద్దరూ చేసుకోవచ్చు కదా అనడానికి అతనికి ఫస్ట్ నుంచి ఒక క్రైమ్ చేసి ప్లాన్డ్గా ఉన్నాడు కాబట్టి తనకు సంబంధించినది నేను క్రైమ్ చేయలేదు అని ప్రూవ్ చేసుకోవడం కోసం ఫ్యాబ్రికేటెడ్, ఎడిటెడ్, స్క్రిప్టెడ్ ఆడియోస్ని పెట్టుకొని వీటన్నిటిని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని తప్పించి ఈ కాపీ రైట్స్ తను తీసేసుకొని తను వచ్చిన లాభం మొత్తం తనే పొందాలన్న ఉద్దేశంతో చేసిన చర్య ఇది.
అవును, వచ్చిన లాభం చూసుకున్నాడు కానీ అతనికి ఇప్పుడు అతని కెరీర్ నాశనం అయిపోతుందని తెలుసు కదా అతనికి.
అతని కెరీర్ నాశనం అయిపోతుందని వీళ్ళని అసలు బయటికి రానియకుండా చేద్దాం, సొసైటీలో బయటికి రానియకుండా చేద్దాం, వీళ్ళంతా వీళ్ళు ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి తీసుకెళ్దామని ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ బెడిసి కొట్టింది. బాధితురాలు ఏ స్టేజ్ వరకు తను తీసుకోగలదండి పెయిన్? ఆ చర్యలన్నీ అతను చేశాడు. ఈ రోజు వచ్చింది. తను ఎప్పుడైతే తను లీగల్గా స్టెప్స్కి వెళ్ళబోతుందో దేశం వదిలిపెట్టి పారిపోయాడు. నిజంగా అంత నిజాయితీ పరుడైతే డే వన్నే వచ్చేసి నా దగ్గర ఇవి ఉన్న ఈ ఆధారాలు ఉన్నాయని పోలీసు వారికి సమర్పించవచ్చు కదా. ఎంతమందిని చూడలేదు మనం? రీసెంట్గా మొన్న జానీ మాస్టర్ గారిని మనం చూసాం. మరి పోలీసు వారి దగ్గరకు వచ్చాడు, ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చేసేసారు. తన దగ్గర అలిగేషన్స్ ఇవన్నీ ప్రూవ్ చేసుకున్నాడు ఆయన. మరి అదేవిధంగా ఇతను కూడా రావచ్చు కదా, ఎందుకు దేశం వదిలిపెట్టి పారిపోవాలి ఏ తప్పు చేయనప్పుడు?
ఇప్పుడు harsha sai వచ్చి బాధితురాలతో మాట్లాడి కాంప్రమైజ్ అయితే బాధితురాలు కేసు వెనక్కి తీసుకుని ఉంటుందా, లేదా అతనికి శిక్ష పడేంత వరకు పోరాడుతుంటుందా?
కేసు వెనక్కి తీసుకునే పరిస్థితి లేదు. ఆ స్టేజ్లో బాధితురాలు లేదు, బాధితురాలు మెంటల్గా ఫిక్స్ అయింది. అతనికి చట్టపరిధిలో ఏ శిక్ష అయితే పడుతుందో తన నేరం ప్రూవ్ అయిన తర్వాత అతను ఆ శిక్ష అనుభవించాలని బాధితురాలు కోరుకుంటుంది.
రైట్, చూసాం కదా బాధితురాలి లాయర్ ఎవరైతే ఉన్నారో నాగూర్ బాబు, ఆయన క్లియర్గా చెప్తున్నారు ఆ harsha sai దేశం నుంచి తిరిగి వస్తే అతను చట్టపరమైన చర్యలు ఉంటాయి. బాధితురాలు అయితే ఒకటే డిమాండ్ చేస్తుంది, ఆ చట్టపరంగా అతనికి ఏ శిక్ష పడాలో అది మాత్రమే ఆమె కోరుకుంటున్నట్టు న్యాయవాది నాగూర్ బాబు మనతో పాటు తెలిపారు. కెమెరా పర్సన్ విశ్వనాథ్, గంగాధర్, హైదరాబాద్, Swatantra TV.